ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా సుమారు 200 మంది నిరాశ్రయుల కొరకు ఆహారం అయితే ఏర్పాటు చేయడం జరిగింది. తీసుకోండి, ఇంకా ఇస్తాను, ఇంకా ఉన్నాయి. వంట కార్యక్రమాలు అయితే జరుగుతూ ఉన్నాయి. తమ్ముడోళ్ళు అయితే ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నారు. కొంతమంది కటింగ్లు చేస్తూ ఉన్నారు. ఒక పక్క రైస్ అవుతూ ఉంది, ఇంకొక పక్క చికెన్ మజ్జిగ పులుసు కోసం ప్రిపేర్ అయితే చేస్తూ ఉన్నాం. స్టార్ ఐటమ్ ఇది, పచ్చిమిర్చి అల్లము ముద్దగా చేసుకున్నాం. చికెన్ కర్రీ అయితే అవుతూ ఉంది. అలాగే ఈరోజు చాలా స్పెషల్స్ అయితే ఉన్నాయి. సేమియా కూడా అవుతూ ఉంది. ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా సుమారు 200 మంది నిరాశ్రయుల కొరకు ఆహారం అయితే ఏర్పాటు చేయడం జరిగింది. నాకు ఈ బర్త్డే సెలబ్రేషన్ అనేవి వాటి మీద చాలా వరకు ఇంట్రెస్ట్ తగ్గిపోయింది. కానీ ఈ విధంగా నిరాశ్రయులకు మాత్రం ప్రతి సంవత్సరం ఇస్తూ ఉన్నాను. ఈ జర్నీ స్టార్ట్ అవ్వకముందు, ఈరోజు 1571 రోజు, ఈ జర్నీ స్టార్ట్ అవ్వకముందు గతంలో సంవత్సరాలు కూడా నేను నిరాశ్రయుల కొరకు ఆహారం ఇవ్వడం, బట్టలు ఇవ్వడం అనేది జరిగింది. కానీ ఈ సంవత్సరం మాత్రం కొంచెం స్పెషల్గా చేయాలనుకున్నాను. నా బాల్యంలో అంటే చాలా కొంచెం కష్టతరమైనటువంటి పరిస్థితులు గుండానే నా బాల్యం, నా తల్లిదండ్రులు పరిస్థితులు ముందుకెళ్ళాయి. కాబట్టి చాలా ప్రయాసతో వారు మా పుట్టినరోజు కనీసం బట్టలు కొనాలంటే షాప్ దగ్గర అరువు తెచ్చేవారు. అలాంటి పరిస్థితులు ఉండేవి. అలాగే మాకు ఏదైనా కొంచెం రుచికరంగా, ఇప్పుడంటే బిర్యానీలు, పలావులు ఎవరు పడితే వాళ్ళు వండుకుంటున్నారు, కానీ అప్పుడు ఆ పరిస్థితులు ఉండేవి కాదు. చిన్నప్పుడు పుట్టినరోజు అంటే సేమియా, గారెలు, ఇదే నాకు తెలిసిన స్పెషల్ అంటే. అవి వండడానికి కూడా అమ్మ కొన్ని కొన్నిసార్లు కొట్టు దగ్గర అరువు తీసుకొచ్చే సరుకులు వండేది. ఎందుకంటే పుట్టినరోజు నాడు పిల్లల్ని కొంచెం హ్యాపీగా ఉండాలి, ఉంచాలి అనే ఉద్దేశంతో. ఈరోజు అదే జ్ఞాపకం వచ్చింది. ఏం చేయాలి, ఏం చేయాలని నిరాశలు కానీ ఆలోచిస్తున్నప్పుడు అమ్మ చిన్నప్పుడు బాల్యంలో చేసిన జ్ఞాపకం వచ్చినాయి. అందుకని ఈరోజు నిరాశలందరికీ కూడా స్పెషల్గా నా చిన్నప్పుడు అమ్మ ఏదైతే చేసి పెట్టేది అవే గారెలు. అలాగే గారెల్లోకి చికెన్ కర్రీ అయితే చేస్తాం. అలాగే వైట్ రైస్. సో ఆ రోజుల్లో మాకు వైట్ రైసే ఉండేది. అలాగే సేమియా కొంచెం చిక్కబడింది. అలాగే కొంచెం స్పెషల్గా ఈరోజు నిరాశ్రయులందరి కొరకు కూడా చికెన్ మజ్జిగ పులుసు.
సో మార్నింగ్ 6 to 7కి వంటలు చేయడం మొదలు పెడితే ఆల్మోస్ట్ 12, 12:30 అవుతుంది. ఇప్పుడు వంటలు అయితే అయిపోయినాయి. తమ్ముళ్ళందరూ చాలా అంటే చాలా సహాయం చేశారు. అలాగే నా బర్త్డేని వీళ్ళంతా కూడా చాలా స్పెషల్గా సెలబ్రేట్ చేశారు. ఇప్పుడు వీటన్నిటిని కూడా ప్యాక్ చేసుకుని తీసుకుని వెళ్దాం. ఈరోజు చేసిన స్పెషల్స్ అన్నీ కూడా మరొకసారి: సేమియా నాకు చాలా అంటే చాలా ఇష్టమైన స్వీటు. అలాగే గారెలు చికెన్ కాంబినేషను. ఈ కాంబినేషన్ అద్దరిపోతుంది కదా, ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే చికెన్ మజ్జిగ పులుసు ఎంతమంది దీన్ని తిన్నారో కామెంట్ చేయండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా నేనైతే టేస్ట్ చేసి చెప్తాను. తమ్ముళ్ళందరూ కూడా ప్యాకింగ్ పనుల్లో బిజీగా ఉన్నారు. నేనైతే మాత్రం కొంచెం టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పాలని. ముందుగా స్వీట్ అయితే తిందాం. అదిరిపోయింది. సేమియాలు ముందుగా ఫ్రై చేసాం మేము, చాలా బాగుంది ఫ్లేవరు. గారెలు చాలా అంటే అసలు ఆయిల్ లాక్కుండా చాలా క్రంచీగా ఫ్రై అయ్యాయి. గ్రేవీ అయితే మాత్రం పీక్స్లో ఉంది. మజ్జిగ పులుసు బా, పెరుగు చికెన్ ఫ్లేవర్ తగిలి, అలాగే ఆనియన్స్ కొంచెం పచ్చి పచ్చిగా చాలా బాగుంది. రెగ్యులర్ మజ్జిగ పులుసే చాలా బాగుంటుంది, అలాంటిది ఇది చికెన్ మజ్జిగ పులుసు అదిరిపోయింది.
బ్రిటిష్తోనా? బ్రిటిష్తో ఆడాలంటే నీ వల్ల అలా అవ్వదు. లాక్ కొడతాడా?
అప్పుడంతేనా?
అప్పుడు అంతేరా. అప్పుడు నీకు అలా రెండు ముక్కలు బాగా ఆడతాను రా నమ్ము బాబాయ్.
మడత తక్కువ వేసేసా బాబాయ్. అర్థమవుతుందా నీకు?
అంటే రెండు చేస్తాను.
అంతే.
ఆయన
ఇదిగో అందుకనే ఆపా.
కలిసిపోయింది.
తమ్ముళ్ళు అందరూ కూడా ఎవరి పనులు అయితే వాళ్ళు కంప్లీట్ చేస్తారు. ఫుడ్ అయితే ప్యాకింగ్ చేస్తాం. అలాగే ఈ కింద గిన్నెమో సేమియా, ఇదేమో చికెన్ కర్రీ, గారెలు. అలాగే మా ఊర్లోనే ప్రదీప్ అనే వాళ్ళ అబ్బాయి పుట్టినరోజు సందర్భంగా యాపిల్స్ అయితే పంపించారు. ఫుడ్తో పాటు వీటిని కూడా డిస్ట్రిబ్యూట్ చేయాలి. అలా టైడ్ అయిపోయాం. ఇప్పుడు వీటన్నిటిని కూడా సుమారు 150 పార్సల్ పైన అయినవి ఇవి. పాలకొల్లు, వీరవాసరం చుట్టుపక్కల ఎవరైతే నిరాశ్రయులు ఉంటారో వారందరికీ ఇచ్చి రావాలి.
Curry ఇచ్చేది.
తీసుకోండి, ఇంకా ఇస్తాను, ఇంకా ఉన్నాయి. ఎలాగండి, ఇంకా కావాలన్నా? మీకోసమే తెచ్చి అందరికి ఇచ్చే వెళ్తాను.